నేను ఆ పక్కే చూస్తున్నాడు ఎందుకు?
రైట్
మీరు కూడా చూసుకుంటారా?
రైట్ రైట్ వెరీ గుడ్. ఇంకా లాక్కోండి. సుబ్బమ్మ కానీ రైట్, మెల్లిగా వచ్చేయండి. రైట్ రైట్, లేడీస్తో సుబ్బమ్మ కొంచెం తీసుకొని నోట్లో తీసుకొని కొంచెం చేతిలో తీసుకుంటా. రైట్ రైట్, కదా ఇంకా వచ్చేయలే వచ్చేయలే మళ్ళీ నీకే వచ్చేయలే వచ్చేయలే బాగా జాగ్రత్త. రైట్
మళ్ళీనా
రైట్.
కేక్ పెడతారన్నా?
నాయకులు కార్యకర్తల మధ్య ఆనందోత్సవాల మధ్య నారా భువనేశ్వరి గారి, కొల్లు రవీంద్ర గారి జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. మంచి వాతావరణంలో ఆహ్లాదకరమైన. మెల్లిగా మెల్లి కూర్చోపెట్టు, మెల్లి
నువ్వు నువ్వు పక్కనే
ఏంది నా జిల్లాని పొద్దున పొద్దున
ఉండి మళ్ళీ.
కుర్చీరా
ఓకే.
రైట్, ఇట్లా వచ్చే లక్ష్మణ్, ఇట్లా వచ్చేయండి. ఏది కావాలి అది పెట్టించుకోండి.
అన్నా వడ్డించండి.
మీ దాంట్లో చూసింటారు, మా దాంట్లో
అరేనా.
కూర్చో కూర్చో, నేను లక్ష్మీ అన్న కూర్చో. మధ్యలో దారి మధ్యలో దారి మధ్యలో దారి
అన్నా అన్నా పోనీనా.
ఇలానే ఈరోజు మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి శ్రీమతి గారి పుట్టినరోజు సందర్భంగా, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కొల్లు రవీంద్ర గారి బర్త్డే సందర్భంగా రావడం, ఈ దినం అధికారంలోకి రావడానికి కూడా అది కూడా ఒక కారణంగా మేము భావిస్తున్నాం. అటువంటి మహా శ్రీమతి గారికి పుట్టినరోజు సందర్భంగా ఆమెకు అన్ని విధాల ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యమైతేనేమి అన్ని విధాలా కూడా ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈ దినం అదేవిధంగా కొల్లు రవీంద్ర కొల్లు రవీంద్ర గారికి మాకు ఎన్నో సత్సంబంధాలు ఉన్నాయి. ఈ కడప నగరంలో చాలామంది ఆయనకు శిష్యులు ఉన్నారు. అదేవిధంగా ఈ దినం ఎన్ఆర్ఐ అయితేనేమి, రాంప్రసాద్ గారు అయితేనేమి, గోవర్ధన్, మేమంతా కూడా ఆయనతో కలిసి తిరిగాం, పనిచేశాం. కాబట్టి అటువంటి నాయకుడిని కూడా పుట్టినరోజు సందర్భంగా ఆయనకు ఆ భగవంతుడు ఆశీస్సులు ఇచ్చి అన్ని విధాలు కూడా ఆదుకోవాలని చెప్పి, ఆయనకు ఈ పుట్టినరోజు ఏ విధంగా సంతోషంగా ఉంటాడో ఆయన జీవితాంతం కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇద్దరిని కూడా మేము ప్రా కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ వసతి గృహం నందు కూడా చాలామంది పేదవారికి అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది.